హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. సారీ ఫ్రెండ్స్, కొంచెం లేట్ అవుతున్నాయి vlogs, ఏమనుకోవద్దు. మీకు వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. ఇదైతే నెలగంట ముగ్గు అయితే వేసుకున్నామండి. నెలగంట లాస్ట్ కదా ఇంకా, అందు గురించి కొంచెం పెద్ద ముగ్గు వేసాను. ఇప్పుడైతే పూజ అది చేసుకున్నామండి. ఈరోజైతే శనివారం పూజ అది చేసుకొని ఇంటికి వెళ్తున్నామండి. ఎందుకంటే కొంచెం క్లీనింగ్లు ఉన్నాయండి ఇంటి దగ్గర. కొంచెం కాదండి, చాలా ఎక్కువ క్లీనింగ్లే ఉన్నాయి. సంక్రాంతికి ఇల్లు అది క్లీన్ చేసుకుంటాం కదండి, సామాన్లు అయితే తోముకుంటాం కదా, అందు గురించి అయితే ఇంటికి వెళ్ళాము. ఇంకోండి, ఇది ఫస్ట్ అయితే దేవుడిమాలతో స్టార్ట్ చేశాను. పూజా మందిరంలో సామాన్లు అన్నీ తీసుకొని ఫొటోస్ అయితే తుడుచుకొని బొట్లే పెట్టుకుందాం అనేసి ముందుగా పూజా మందిరం అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఫొటోస్ అన్నీ తీసేస్తున్నాను. నేను దేవుడి రూమ్ అయితే కావాలని కట్టించుకున్నానండి. మా ఆయనగారు అయితే కబోర్డ్లో పెట్టేసుకుందాం, మనకు ప్లేస్ ఎక్కువగా ఉంటుంది, హాలు పెరుగుతుంది అనేసి అన్నారు. లేదు, నాకు దేవుడి రూమ్లో కావాలనేసి రూమ్లో స్పెషల్గా కట్టించుకున్నాం అనమాట. రూమ్లో చిన్న కిటికీ కూడా పెట్టించుకున్నామండి. సూర్యకిరణాలు అవి పడతాయి కదా దేవుడి రూమ్లో అనేసి ఒక కిటికీయే పెట్టించుకున్నాం అనమాట. ఫొటోస్ అన్నీ తీసుకున్నామండి, ఒక కబోర్డ్లో అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు పెయింట్ బ్రష్లు ఉంటాయి కదండి, ఆ పెయింట్ బ్రష్తో అయితే మొత్తం ధూళంతా ఇలా తుడుచుకుంటున్నాను. పొట్లు అవి పెడతాయి కదండి, అవన్నీ పువ్వులు, ఎండిపోయిన పువ్వులు అవి ఫోటో కిందకి వెళ్ళిపోతాయి కదా అప్పుడప్పుడు, అవన్నీ ఇలాగా పెయింట్ బ్రష్తో అయితే క్లీన్ చేసుకున్నాను. ఇదైతే గ్రానైట్ వేయించుకున్నామండి. మామూలుగా కిచెన్ ప్లాట్ఫామ్ది అయితే బ్లాక్ కలర్ వేయించుకున్నాము. దేవుడి మూలకి బ్లాక్ నప్పదు వేయించుకోకూడదు కదండి, అందు గురించి అయితే రెడ్ గ్రానైట్ అయితే తీసుకున్నాము. చూసారు కదండి, పూజా మందిరం అయితే ఇప్పుడు చాలా కలగా ఉన్నది కదా. ఫోటోలన్నీ క్లీన్ చేసుకున్నాము, బొట్లు పెట్టేసుకున్నాము. ఇంకా దేవుడి బల్లం కూడా ఇప్పుడు గ్రానైట్ అన్నాను కదండి, దాన్ని కూడా కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని వరిపిండితో అయితే ముగ్గులు వేసుకున్నానండి. ఇంకా సామాన్లు అయితే దించుతున్నానండి. సన్సైడ్ మీద సామాన్లు అన్నీ దించేస్తున్నాను. ముందైతే బిందులు ముంతలు అన్నీ తీసుకున్నానండి. ముంతలు అంటారు కదా, ముంతలన్నీ అండలో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే కబో అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ముందుగా పొట్లన్నీ తుడుచుకున్నాను. రూములు రెండు పొట్లు అయితే తుడుచుకున్నాను. ఇంకా సామాన్లు అయితే తోమడం స్టార్ట్ చేశానండి. ఇవైతే చాలా కష్టం అండి తోమడం. ఇంకా అలాగా తోమేసుకున్నాము. ఇసుక చింతపండుతోటి మొత్తం ముంతలు బిందులు అన్నీ తోమేశాను అనమాట. మొత్తం అన్నీ వీడియో తీయలేదండి, వీడియోలు అంత పెరిగిపోద్ది అనేసి ఇలా చిన్న చిన్న క్లిప్లు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయిందండి వీడియోలు తీసి, కానీ నాకు పండగ పనుల వల్ల అయితే అవ్వలేదన్నమాట వీడియో పెట్టడం. వాయిస్ ఓవర్ అది ఇవ్వడం, ఎడిటింగ్ చేయడం కొంచెం అవ్వలేదు, లేట్ అయిపోయింది. ఇత్తడి సామాన్లు తోమేసుకోవడం అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్టీలు సిల్వర్ ఉన్నాయన్నమాట, ఇవి కూడా తోమేసుకున్నాం అనుకోండి, సామాన్లు తోమేసుకోవడం అయిపోద్ది అనమాట. ఇదిగోండి, మొత్తం ఇత్తడి అయితే తోమేసుకున్నాను. మంచం సరిపోక ఈ రెండు బిందెలు అయితే సైన్ పెట్టామండి.
ఇంకా స్టీల్ కూడా స్టార్ట్ చేసాను. మరి అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉంటాయండి. మేము మా ఆయనకి జాబ్ పరంగా వేరే దగ్గర ఉంటాం కదా, అక్కడ మే మేము కొన్ని పట్టుకెళ్ళిపోయాము. మిగతా పెద్ద సామాన్లు అయితే ఇక్కడ ఉండిపోయాయి అన్నమాట. పప్పు డబ్బాలు, తర్వాత డిష్లు, కుక్కర్లు, గిన్నెలు అన్నీ అయితే పట్టుకెళ్ళిపోయాము. ఈ బిందెలు లాంటివి ఉంటాయి కదండి, ఇలాంటివి అయితే పెద్దవి అయితే మాత్రం ఇక్కడ ఉంచేసాం అనమాట. మాకు అవసరమైనవి మాత్రం మేము ఉన్న దగ్గరకు పట్టుకెళ్ళిపోయాము. ఇంకా సామాన్లు తోముకోవడం అయితే పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు కబోర్డ్లో పేపర్లు వేసుకొని సర్దేసుకోవాలన్నమాట. సంక్రాంతి వస్తే ఇంకెప్పుడు ఎంత హడావిడి ఉంటుందండి. <laughs> మీ ఎలా చేసుకున్నారండి? ఇంక ఇప్పుడైతే వచ్చేటప్పుడే పేపర్ రోల్ తీసుకొని వచ్చేసామండి. పిల్లలకి బుక్స్కి అట్లా వేసుకునే రోల్స్ ఉంటాయి కదండి, ఆ రోల్స్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. పేపర్స్ అయితే తొందరగా మాసిపోతున్నాయండి, అందు గురించి అయితే ఈ రోల్ తీసుకున్నాను. అక్కడ వేరే కలర్ లేదన్నారండి, అందు గురించి పర్లే సర్లే అనేసి ఇంక ఇదే తీసుకున్నాను అనమాట. ఈ కలర్ తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ ఉంటుంది కదండి, అది తీసుకుందాం అనుకున్నాను, కొంచెం కలగా కనిపిస్తుందని. ఇంకా అది లేకపోయేసరికి ఈ కలరే తీసుకున్నాను అనమాట. పేపర్స్ అయితే నీట్గా సర్దేసుకున్నానండి. ఇప్పుడు సామాన్లు కూడా సర్దేద్దాం. ముందైతే బిందెలు పెట్టేసుకుంటున్నానండి. ముందు రాగి బిందె పెట్టుకున్నాను, తర్వాత డేసా, ఇప్పుడు బింది. ఇవి ఎప్పటి నుంచో వస్తున్నాయండి. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ మా అమ్మమ్మకి పెట్టింది, మా అమ్మమ్మ నా మా అమ్మకి పెట్టింది, మా అమ్మ నాకు పెట్టింది అనమాట. చూసారు కదండి, బంగారం కలర్లో ఉంది కదా. పుత్తడిని మించిన ఇత్తడి ఇత్తడి సామాన్లతోటి ఇల్లంతా ఇలా నిండుగా అలంకరించుకున్నామండి. ఒకసారి అయితే చిన్న హోమ్ టూర్లా చూసేద్దామండి. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ గేట్ అండి. తర్వాత మనం బయటనైతే ఎక్కువగానే ఓపెన్ ప్లేస్ ఉంచామండి. సమ్మర్లో బాగుంటుంది కదా, పిల్లలు అది ఆడుకోవడానికి బాగుంటుందని బయటని ఓపెన్ ప్లేస్ అయితే ఎక్కువగానే ఉంచేసాం మేము. ఇది ఎంట్రన్స్ డోర్ అండి. ఇది హాల్ అనమాట. స్టార్టింగ్ హాల్ ఉంటుంది. సీలింగ్లు అన్నీ చేయించేసుకున్నామండి. పుట్టీలు సీలింగ్లు అన్నీ చేయించాం. మేము ఇక్కడ ఉండం కానీ వచ్చినప్పటికీ సొంత ఇంట్లోని ప్రశాంతంగా ఉండొచ్చు కదా అనేసి మొత్తంగా అన్నీ చేయించేసాం అన్నమాట. హాల్ తర్వాత దేవుడి రూమ్ అండి. కూర్చొని పూజ చేసుకోవడానికి వీలుగా చే కట్టించుకున్నాం అనమాట.
ఎవరికైనా ఈ డిజైన్ నచ్చుతుందేమో అనేసి, అంతే కట్టుకున్న వాళ్ళకి అవసరం కదండి ఎలాంటి డిజైన్ కట్టించుకోవాలనేసి డోర్ చిన్న వీడియో తీసాను అనమాట. ఇదైతే కిచెన్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చిన్నది వచ్చింది. ఇటు సైడ్ డోర్ ఎట్టకపోతే కొంచెం పెద్దది వచ్చినాం, మేము డోర్ పెట్టించుకున్నాం అనమాట. గాలి వెలుతురు ఉంటుంది కదండి, అందు గురించి అటు సైడ్ అయితే ఒక డోర్ పెట్టించుకున్నాము. ఈ ట్యాప్ చూసారు కదండి, నేను ఎంతో ఇష్టంగా పెట్టించుకున్నాను అనమాట ఈ ట్యాపు. ఇలా సింక్ అది క్లీన్ చేసుకున్నప్పటికీ బాగుంటుంది ఈజీగా అలాగనేసి. ఇంకా కిచెన్ అయితే ఇలా సర్దుకున్నానండి సింపుల్గాను. ఈ ఫ్లవర్ బాగుంది కదండి, అప్పుడు సీలింగ్ చేయించుకునేటప్పుడు ఆ ఫ్లవర్ కూడా పెట్టించుకున్నాం అనమాట. ఇది ఒకటే కాదండి, బయటను కూడా ఉంటుందన్నమాట. ఇంకా కిచెన్లో అయితే సీలింగ్ ఏం చేయించలేదు, అందు గురించి అలా చిన్న డిజైన్గా ఫ్లవర్ అయితే పెట్టించుకున్నాం అనమాట. కిచెన్ అయితే ఇలాగుందండి. మిగతా సామాన్లన్నీ మా దగ్గరకు పట్టుకెళ్ళిపోవడం వల్ల ఇక్కడ పప్పు డబ్బాలు ఏమి ఉండవు. ఇది ఒక బెడ్రూమ్ అండి. బంగారం మించిన ఇత్తడి సామాన్లతో అయితే ఇలాగా నిండుగా అలంకరించుకున్నామండి. ఇప్పుడైతే ఎవరు వద్దంటున్నారు కదండి, ఇత్తడి సామాన్లు వద్దు తోముకోలేమనేసి. కానీ ఎంత డబ్బున్నా ఇంటికి అందాన్ని తెచ్చేదైతే ఇత్తడి సామాన్లే కదండి. పాత రోజుల్లో అయినా ఇప్పుడైనా కానీ ఇంటికి అందాన్ని తెచ్చేదైతే సామాన్లే అనమాట. ఇత్తడి సామాన్లే అందాన్ని తెస్తాయండి. పెద్ద స్టీల్ సామాన్లు కూడా ఇలా సర్దేసుకున్నానండి. ఇంకో బెడ్రూమ్లో కూడా చూసేద్దామండి. మా మొత్తం సామాన్లన్నీ ఒక దగ్గర ఉంటే ఇంటి ఇల్లంతా కలకల్లాడుతూ ఉండును. కానీ కొన్ని సామాన్లు అయితే అక్కడ పట్టుకెళ్ళిపోయాం కదండి. మిగతా సామాన్లన్నీ సన్సైడ్ మీద పెట్టేసుకున్నాను. కబోర్డ్లో అయితే బట్టలు పెట్టుకున్నానండి. చిన్న బెడ్రూమ్లో సర్దుకున్నాను అనమాట బట్టలు, డైలీ యూజ్ బట్టలు. అకేషన్ బట్టలు అయితే బీరువాలో ఉంటాయండి. ఈ బెడ్రూమ్లోనే ధాన్యం అవి ఉంటాయండి మావి. ధాన్యం పండించుకుంటాం కదండి, ఆ ధాన్యం బస్తాలు అయితే ఇక్కడ చిన్న బల్ల వేసుకొని అందు మీద ఏటి ఏటేసుకుంటాం అనమాట. చిన్న హోమ్ టూర్లో అయితే తీసానండి. ఇప్పుడు బయటను కూడా చూసేద్దామండి. మాది అయితే దక్షిణం ఫేసింగ్ వచ్చిందండి, కానీ తూర్పు గుమ్మాలు తీసుకున్నాం. దక్షిణం వైపు కూడా ఒక డోర్ అయితే పెట్టించుకున్నామండి. దక్షిణం వైపు డోర్ ఉన్నప్పుడు ఉత్తరం వైపు కూడా డోర్ ఉండాలి కదండి, ఇదే అనమాట. ఉత్తరం సైడే మాకు మెట్లు కూడా వచ్చాయి. మెట్ల ల్యాండింగ్ కింద అయితే బాత్రూమ్ కూడా ఉంది. బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంచుకున్నామండి, ఎందుకంటే సమ్మర్లో అస్తమానం రూముల్లో ఉండలేం కదండి. సాయంత్రం టైంలో బయటను కూర్చోవడానికి బాగుంటుంది అనేసి ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంచుకున్నాం. పిల్లలు కూడా ఆడుకోవడానికి బాగుంటుంది కదండి. ప్లెయిన్గా ఉంచేయకుండా ఇలా చిన్న డిజైన్ వేయించుకొని అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే పెట్టించుకున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.